కూడా అనుకుంటారనుకోవడానికి కాదు వాళ్ళు చెప్పినట్లు పార్టీలకు అతీతంగా నాతో ఉన్న వ్యక్తులు ఉన్నారు అలాగే ఇక్కడ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వీళ్ళందరికీ న్యాయం జరిగిద్దని ప్రతి ఒక్కరూ ఆ రోజు రాజశేఖర్ గారు మంత్రి అవుతారని మరి అలాగే మేము కూడా అలాంటి సీనియర్ నాయకులు మాకున్నారు మంత్రి అవుతాడని ఆయన అడుగుదరలో మన నియోజకవర్గం బాగుంటుందని చెప్పేసి మేమందరం పనిచేశాం పనిచేసిన క్రమంలో మాకు కుటుంబ సభ్యులుగా ఆప్తులుగా తయారై మొత్తం అందరం కూడా ఈరోజు నాతో సన్నిహిత సంబంధంగా తయారవడమే ఒకటే కొత్తగా అనేది లేదు అసలు ఎందుకంటే గత నాలుగు తరాలుగా మూడు తరాలుగా అనుబంధంగా ఉన్న ఇక్కడ అన్ని కుల మతాలకు అతీతంగా అందరం వరుసలు పెట్టుకుని పిలుచుకుంటా ఉంటాం అందరం ఒకళ్ళింటో ఒకళ్ళు భోజనం చేస్తూ ఉంటాం ఎటువంటి పరిస్థితుల్లో ఏదో ఊరికే కాదన్నా ఖచ్చితంగా నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను నాకు మరి మరిరాజశేఖర్ గారికి ఇస్తే ఇరవై కోట్లు నేను సందా పైన సీఎం ఆఫీస్ కి పిలిచి ఎవరో ఇద్దరు ముగ్గురు చెబితే వినటానికి అంత భయపడతానికి కాదు నియోజకవర్గం ఈసారి ప్రతి ఒక్క కార్యకర్తని బాగా చూసుకోవాలి బాగుండాలి మన కార్యకర్తల నాయకుల మీద తప్ప తెలుగుదేశం అనేది కేసులో చూపించండి ఈ ఐదు సంవత్సరాల్లో చెప్తున్నా వైస్ చైర్మన్ గారు శ్రీనివాసరావు ఆరున్నర కోట్ల పైన తీసుకొని మూడు కోట్లు ఇచ్చి రెండున్నర కోట్ల కొట్టి ఈ రోజు రోజుపై గుంటూరులో కూర్చుంది కాదని ఆయన ఆయన ద్వారా అడగండి నాకు ఆరున్నర కోట్లు ఇవ్వాలి నేను ఇందాక ఇందాక సర్జాలే అడిగితే ఆమె ఇచ్చిందే నువ్వు వదిలేయని ఎమ్మెల్యేలు మా కొద్దు ఈ రోజు గుంటూరు నుంచి ఎవరు వస్తారా లేకపోతే విజయవాడ నుంచి ఎవరు వస్తారా మాత్రం అవసరం పెట్టిన వ్యక్తిగా ఇక్కడ నేను లేదా కన్నా పెట్టే వ్యక్తిని నిజమైన వ్యక్తి కరెక్ట్ అయిన వ్యక్తులు పెట్టండి నిన్న చిలకలూరుపేట వ్యక్తిని ఇచ్చారు ఒక ఆడపిల్ల కష్టం తెలుసు అన్నారు అదన్నారు ఇదన్నారు మీరు అన్నట్లే ప్రతి ఒక్కళ్ళు ఏదేదో పాటలు పెట్టారు అందుకే ఎవరన్నా పాటలు తయారు చేయించమంటే ఎందుకు రాబాబు పాటలు తయారు చేసి మనకు అర్చుకోవట్లేదు అన్న అక్కడ వచ్చాయని అక్కడ కాబట్టి మనోహన్ అక్కడ పెట్టి ఇక్కడ వచ్చి